యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలములో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ 2025 మార్చి 27వ తేదీ గురువారం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానము లూకా సువార్త 9వ అధ్యాయము 35వ వచనము. ఈయన నేను ఏర్పరచుకుని నా కుమారుడు, ఈయన మాట వినుడని యొక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. ఆమేన్. And there came a voice out of the cloud, saying, This is my beloved Son, hear him. Amen. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుప్రభు వారు తన శిష్యులైన పేతురు, యోహాను, యాకోబులను వెంటబెట్టుకొని ప్రార్థన చేయుటకు కొండ ఎక్కి ప్రార్థించుచుండగా ఆయన ముఖము వస్త్రములు ప్రకాశమానమై తెల్లనివిగా దగదగా మెరిసెను. ఆయనతో మోషే, ఏలియా ప్రవక్తలు మాట్లాడుట శిష్యులు చూచినారు. ఎలాగూ చూచిరి? దగ్గర నుండి చూచిరా? అవును, సమీపముగా నుండే చూచిరి. కొండ మీదే యేసుప్రభువు వారిని వదిలి కొంత దూరం మేరకు ఏకాంత ప్రార్థనకు వెళ్ళెను. సిలువకు అప్పగింపబడే ముందు సైనికులు పట్టుకున్న గెత్సెమనే తోటలో కూడా ఈ విధముగానే ఏకాంత ప్రార్థనకు వెళ్ళినట్టు మనకు తెలిసినదే. గెత్సెమనే తోటలో అయితే సైనికులు వచ్చిరి, ఈ కొండ మీద అయితే పరిశుద్ధులు ప్రవక్తలైన మోషే, ఏలియాలు వచ్చిరి. గెత్సెమనే తోటలోనైతే శోధన సమయము, కొండ మీద అయితే దర్శన సమయము. ఈ రెండు సందర్భాలలో కూడా శిష్యులు కొంత దూరంలో ఉండిపోయిరి. అయితే ఇక్కడ ఆ ముగ్గురు శిష్యులలో కేవలము పేతురు మాత్రమే నిద్రమత్తు వదిలి మోషే, ఏలియాలు యేసుప్రభువుతో మాట్లాడుతున్న అద్భుతమైన దృశ్యమును, ప్రకాశమానమైన దృశ్యమును చూచెను, ఆ శబ్దము వినెను. వాళ్ళిద్దరినీ కళ్ళారా చూచిన పేతురు వారు ఆత్మరూపంలో ఉన్నారని గ్రహించక వారు ఉండగానే వారి సమక్షంలోనే, ప్రభువా, మీ ముగ్గురికి 3 పర్ణశాలలు కట్టుదుమా అని అనెను. ఆ ప్రవక్తలు మనుష్య స్వభావంలో ఉన్నారని భ్రాంతి చెందిన పేతురు ఏమి అడుగుచున్నాడో తెలియక మాట్లాడాను. ఇంతలోనే ఆకాశము నుండి ఒక మేఘము వచ్చి వారిని కమ్మెను. ఆ మేఘములో కూడా ప్రవేశించిన శిష్యులు దైవ ప్రత్యక్షతను ఎరుగక దేవుని యందు భయభక్తులుగా కాక లోకరీతిగా భయపడిరి. అంతలోనే మేఘము నుండి పరిశుద్ధాత్మ గొప్ప శబ్దముతో ఈ విధముగా మాట్లాడెను, ఈయనే నేను ఏర్పరచుకుని నా కుమారుడు, ఈయన మాట వినుడి అని ఆ శబ్దము మాట్లాడిన తరువాత యేసు తప్ప మిగిలిన ఇద్దరు ప్రవక్తలు కనిపించలేదు.
యేసుప్రభువుతో మాట్లాడడానికి వచ్చిన మోషే, ఏలియా శిష్యులతో కూడా మాట్లాడటం అనేది ఎంత ఆశ్చర్యము! మేఘములో నుండి ఎందుకు వారు యేసు మాట వినుడని చెప్పెను? యేసుతో ఉన్న శిష్యులు యేసును కేవలము దైవ మనిషిగానే, బోధకుడిగానే చూచుచున్నారు, చూచి ఉండవచ్చు కూడా. అందుకే వారు ఆయన ఉండగానే అమాయకత్వంలో కొనసాగిరి. దైవశక్తితో ఉన్న దేవుని కుమారుడని, దేవుడేనని వారు గ్రహించలేకపోయినారు. కనుక ఆయనతో ఉన్నను స్వస్థతలు చేయలేకపోయిరి, దయ్యములను వెళ్ళగొట్టలేకపోయిరి. ఆయన దేవుని కుమారుడై భూమి మీదికి దేవుడే దిగివచ్చినాడు. కనుక ఆయనను చూడటానికి మేము కూడా దిగివచ్చామని శిష్యులైన మీరే గ్రహించలేకపోయారని మోషే, ఏలియాలు వారికి హెచ్చరిక చేసిరి, మెలకువ కలిగించిరని ఈ వాక్య వాగ్దానం ద్వారా దేవుడు మనకు తెలుపుతున్నారు. అందుకే పరమభక్తులు, ప్రవక్తలు, మహానుభావులు, ప్రార్థనాపరులు ఏకాంత ప్రార్థనలకు కొండలను ఎన్నుకుంటారు. కొండలపైకి వెళ్ళి పట్టు విడవని ప్రార్థనలు, ధ్యానములతో ఆత్మస్వరూపం ధరించుకుంటారు. మన ఆత్మీయ జనకుడు ఎం దేవదాసయ్య గారు రాజమండ్రిలో ఉండగా శానిటోరియం ఎదురుగా గల సూదికొండపై నిరంతరము ప్రార్థన చేయుటకు ఆ కొండనే ప్రార్థనా శిఖరము, ఏకాంత స్థలముగా ఎంచుకుని అనుదినము అక్కడికి వెళ్ళేవారు, ప్రార్థించేవారు. కావున అట్టి ధన్యతను మనము కలిగి ఉండాలంటే ఇదే మంచి తరుణము. సిలువ ధ్యానములలో 20 రోజులు గడిచినవి. మిగిలిన 20 రోజులైనా సిలువను విడువక సిలువను ఆశ్రయించండి. సిలువలో విలువను పెంచుకుని ప్రార్థనా యోధులుగా మారండి. దేవుడిచ్చిన ఆశీర్వాదములు, వరములు పొందండి. దేవునితో నేరుగా మాట్లాడే అనుభవమును కలిగి ఉంటే వరములతో నింపబడతాము. దేవా, నాకు కనబడము, నాతో మాట్లాడము, ఇదే దేవుడు కనబడే సూత్రము అని తెలిపిన దేవదాసయ్య గారు చెప్పిన, నేర్పిన బోధను మరొకసారి మనం మననం చేసుకుందాం. కావున అట్టి రీతిగా దేవుని దర్శనమును చూచి దేవునితో మాట్లాడే ధన్యమైన స్థితిని మనెల్లరము పొందుదము గాక. ఆమేన్. ఈ వాక్య వాగ్దానము ద్వారా మనతో మాట్లాడిన దేవునికి వందన మరణాతలు తెలుపుతూ ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord, God bless you. అందరికీ మరణాత.
పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది.
కరములు చాపి నిన్ను కౌగలించి పెంచిన కన్నవారి కంటే ఇది మిన్నయైన ప్రేమ. వారిని సహితము కన్న ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ. ప్రేమ ఇది తండ్రి ప్రేమ. ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. ప్రేమ ఇది యేసు ప్రేమ. ప్రేమ ఇది తండ్రి ప్రేమ. ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది. నవమాసము మోసి ప్రయోజకులను చేసిన, కన్న బిడ్డలే నిన్ను వెలివేసిన. నవమాసము మోసి ప్రయోజకులను చేసిన, కన్న బిడ్డలే నిన్ను వెలివేసిన, తన కరములు చాపి ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకొని ఆదరించు ప్రేమ. ఆవేదనంత తొలగించెడి ప్రేమ. ప్రేమ, ప్రేమ, ప్రేమ ఇది యేసు ప్రేమ. ప్రేమ ఇది తండ్రి ప్రేమ. ప్రేమ ఇది ప్రాణమిచ్చిన ప్రేమ, కలువరి ప్రేమ. పదములు చాలని ప్రేమ ఇది, స్వరములు చాలని వర్ణనిది.